డిసెంబర్ థర్టీ ఫస్ట్ ఏదో యుగాంతం ముగిసిపోతున్నట్టు, ఏదో ఈ భూప్రపంచం ముగిసిపోతున్నట్టు మనం భావిస్తూ ఉంటాం. చాలా జరుగుతూ ఉంటాయి. నేను కూడా చిన్నప్పుడు అలాగే ఉండేది. మీకు చూస్తే కనుక ఇప్పుడు పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు, సాయంత్రం అయ్యేటప్పటికి ఏదో కేక్ కట్ చేయాలనో బాణసంచి కాల్చాలని ఉంటారు. ముఖ్యంగా యూత్ గురించి నేను ఈ వీడియో చెప్పబోతున్నాను. ఈ వీడియోలో ఏంటంటే మీకు డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోజు మామూలు రోజే, అది కూడా ఇది మన స మన సంవత్సరాది కాదు, మనది ఉగాది తెలుగు సంవత్సరాది, కానీ ఇది ఇంగ్లీష్ సంవత్సరాది. అయినప్పటికీ కూడా మనం దీన్ని సెలబ్రేట్ చేసుకుంటాం, అందరూ సెలబ్రేట్ చేసుకుంటారు. అంటే ట్వెల్వ్ అవగానే సైలెన్సర్లు తీసి పిల్లలు బైకుల మీద స్పీడ్గా వెళ్ళడం, అది కాకుండా మద్యం సేవించటం, అంటే భారీ ఎత్తున మద్యం తాగటం, అలాగే కేకులు కట్ చేయటం, ఎవడో ఊరు పేరు తెలియని వాడికి విషెస్ చెప్పటం, అసలు ఏంటి మనం ఏంటి మనం ఎక్కడున్నాము ఏంటి అనేది ఆలోచించుకోకుండా అల్లరి చిల్లరగా. నేను కూడా ఆ ఏజ్లో నాకు తెలియదండి, నేను కూడా అలా ఆ ఏజ్ నుంచే వచ్చేవాడిని. నేను చెప్పినవి అన్నీ కూడా చేసినయే. కానీ మద్యానికి అయితే నేను చాలా దూరం. అలాగే మామూలుగా నేను ఇప్పుడు ఏం చేయబోతున్నానంటే, ఇప్పుడు ఈ ఏజ్లో నేను ఏం చేస్తాను, నేను నేను సైలెన్సర్లు తీసుకుని బై బైక్ మీద నేను వెళ్ళను, అలాగే మద్యం సేవించను. ఈ ఒక్కరోజు మీరు చేయటం వల్ల మీ భవిష్యత్తు చాలా చాలా నష్టపోతారండి. ఎందుకంటే మద్యం చా సేవించడం వల్ల ఆరోగ్యం పాడైపోద్ది. మీకు కేకులు కట్ చేసి ఆ బేకరీ ఫుడ్, జంక్ ఫుడ్ తినడం వల్ల కూడా ఆరోగ్యం పాడైపోద్ది. కాబట్టి ఇక్కడ చూడండి, మీకు డిసెంబర్ థర్టీ ఫస్ట్ అంటే క్రతువు మారదు, ఋతువు మారదు, ఏమీ మారదండి. కేవలం క్యాలెండర్లో డే మాత్రమే మారుతుంది. కానీ దాన్ని ఏదో మనం పెద్ద సెలబ్రేషన్గా పెద్ద ఎత్తున బాణసంచి కాల్చడం, ముఖ్యంగా కుర్రోళ్ళు యూత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ సైలెన్సర్లు తీసుకుని స్పీడ్గా వెళ్ళటం, ప్రమాదాలకు లోనవటం, గాయపడినటువంటి సంఘటనలు మనం చాలా చూస్తూ ఉంటాం. అలాగే బాణసంచి కాల్చి, లేకపోతే మద్యం మత్తులో యాక్సిడెంట్లు చేసి ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా చాలామంది పేరెంట్స్ ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి నేను ఈ వీడియో చెప్తున్నాను. వాళ్ళకి మీరు చెప్పాల్సిందంట, మీరు అమ్మాయి అయినా అబ్బాయి అయినా కూడా ఇప్పుడు ఉన్నటువంటి టెక్నాలజీ యుగంలో మీరు ఏం చేయగలుగుతారంటే వాళ్ళని మీరు కంట్రోల్ చేయలేరు. కంట్రోల్ చేసి మీరు ఏదో పంజరంలో పక్షులు పెట్టినట్టు పెడితే కనుక ఎప్పుడు అవకాశం దొరికితే అప్పుడు వాళ్ళు ఎగిరిపోదామని చూస్తారు. అలా కాకుండా మీరు ఎలా ఉండకూడదో చెప్పండి. అబ్బాయిలు అయితే కనుక మీరు మద్యం దగ్గరికి వెళ్ళొద్దు, ధూమపానంకి వెళ్ళొద్దు, ఇలాగా ఆ అలవాట్లకు దూరంగా ఉండండి, అలాంటి ఫ్రెండ్స్కి దూరంగా ఉండండి అనేటువంటి ఎలాగ ఉండాలో మగపిల్లలకు చెప్పండి. ఆడపిల్లలు అయితే వాళ్ళని వీళ్ళని ప్రేమించడం కాకుండా ఎలా ఉండకూడదో, విలువలతో కూడినటువంటి జీవితాన్ని ఎలా ఉండాలో చూడండి. మనం రోజు పేపర్లోనే టీవీలోనే చూస్తూ ఉంటాం, వేరే మతం అబ్బాయిని చేసుకున్నాడని, వేరే కులం అమ్మాయిని చేసుకున్నాడని పరువు హత్యలు జరగటం, లేకపోతే ఇంట్లో పేరెంట్స్ని ఎదిరించి వెళ్ళిపోవటం, ఇవన్నీ కూడా చాలా చాలా మందికి జరుగుతున్నాయండి. ఇప్పుడు యాజ్ ఏ పేరెంట్గా మీరు చెప్పాల్సింది ఏంటంటే, ఒక ఇంటర్మీడియట్ పిల్ల కానీ లేకపోతే డిగ్రీ బీటెక్ చదివినటువంటి అమ్మాయికి కానీ ఎలా ఉండకూడదో నేర్పండి. అంతే తప్ప ఆ అమ్మాయిని మీరు నిర్బంధించి మీరు ఆ అమ్మాయి ఎక్కడికి వెళ్తుంది, లేకపోతే ఏం ఫోన్లో మాట్లాడుతుంది, ఆమె చాట్ హిస్టరీ చూడటం, ఇవన్నీ చాలా అవివేకం అండి. మీరు విలువలతో కూడినటువంటి జీవితాన్ని ఎలా జీవించాలో అమ్మాయి చెప్పండి. ఇంకా తర్వాత వాళ్ళ ఇష్టం, వాళ్ళు మీరు చెప్పింది వినకపోతే వాళ్ళ కర్మ, మనం ఏం చేయలేం. సాధ్యమైన వరకు యాజ్ ఏ పేరెంట్గా మీరు పిల్లలకి ఏం చెప్పాలో అది చెప్పండి. ముఖ్యంగా ఈ డిసెంబర్ థర్టీ ఫస్ట్ ఆల్రెడీ అయిపోయింది. నేనైతే కనుక నా యాజ్ యూజువల్ లైఫ్ ఎట్లా ఉందో ఈరోజు కూడా నేను అలా గడిపాను. సైలెన్సర్లతో నేను బండి నడపలేదు, ఇప్పేసి పెద్ద పెద్ద సౌండ్లు చేయలేదు, బాణసంచ కాల్చలేదు, కేకులు కట్ చేయలేదు, నేను అందరికి విషెస్ చెప్పలేదు, ఏమీ చెప్పలేదు. నేను ఇవాళ సోషల్ మీడియాలో ప్లాట్ఫామ్లో ఉన్నాను కాబట్టి నా సబ్స్క్రైబర్స్కి ఏం చేయాలో ఆ వీడియో మాత్రమే చేశాను. మామూలుగా తొమ్మిదిన్నర పదింటికి నా పనులన్నీ కూడా, రోజువారీ పనులన్నీ కూడా ముగించుకుని రోజువారీగా ఎలా జీ దైనందిన జీవితంలో ఎలా గడిపానో ఈరోజు కూడా అలాగే పడుకున్నాను తప్ప నేను కొత్తగా చేయలేదు. మీ పిల్లలకి ఈ విషయాలన్నీ తెలియజేయండి. నేను ఈ వీడియో పోస్ట్ చేసేటప్పటికి న్యూ ఇయర్ సెలబ్రేషన్ అయిపోతుంది. కానీ ఇంకా ఇంకా మూడు వందల అరవై ఐదు రోజులు ఉన్నాయి కదా, ఈ మూడు వందల అరవై ఐదు రోజులు ఎలా ఉండాలి, కెరీర్ని ఎలా డెవలప్ చేసుకోవాలి, కొత్త కొత్త సుమారు మీకు ఉదాహరణ చెప్పాలంటే అందరూ కూడా ఇంజనీరింగే చదువుతున్నారండి. సంవత్సరానికి ఆరు లక్షల మంది ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ బయటకు వస్తున్నారు. కానీ కేవలం పదివేల మందికి ఉద్యోగాలు వస్తున్నాయి. ఎందుకని? వాళ్ళు అప్డేట్ అవ్వట్లేదు. అంటే మీ ఇంజనీరింగ్ చదివినంత మాత్రాన ఉద్యోగం రాదండి. సాఫ్ట్ ఇంజనీరింగ్ తెలియాలి. సాఫ్ట్ ఇంజనీరింగ్ అంటే డేటా సైన్స్ తెలుసుకోవాలి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తెలుసుకోవాలి. ఇలాంటి సబ్జెక్టుల మీద వాళ్ళు గనక సబ్జెక్ట్ నేర్చుకుంటే వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయి. కేవలం పదివేల మందికి, అవుట్ ఆఫ్ సిక్స్ ల్యాక్స్ గ్రాడ్యుయేట్స్కి కేవలం పదివేల మందికే అమెజాన్ లాంటి చోట్ల కోటి రూపాయల వేతనంతో ఉద్యోగాలు వస్తున్నాయి. ఏం కోర్స్ చేస్తే ఉద్యోగాలు వస్తాయో పిల్లలకు నేర్పండి. ఇవాళ ప్రతిదీ కూడా మీకు ఆన్లైన్లో అందుబాటులో ఉంది. పుస్తకాలు కొనక్కర్లేదు, పెద్ద పెద్ద ఈ ఎఫర్ట్స్ చేయక్కర్లేదు, ప్రతిదీ కూడా మీకు ఆన్లైన్లో దొరుకుతుంది. అలాగే ఇంజనీరింగు డాక్టరే ఉద్యోగం కాదు, ఇంకా చాలా చాలా కోర్సెస్ ఉన్నాయి. మీకు నేను చెప్పినటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, సాఫ్ట్ ఇంజనీరింగ్స్ కూడా నేర్చుకుంటే మంచి ఉద్యోగాలు. కేవలం డిగ్రీ మాత్రమే, ఇంజనీరింగ్ అనేది కేవలం డిగ్రీ మాత్రమే. మిగతా సాఫ్ట్ స్కిల్స్ నేర్చుకుంటేనే వాళ్ళ యొక్క కెరీర్ ముందుకు వెళ్తుంది. ముఖ్యంగా మీ పిల్లలు కూడా చాలామంది కుర్రోళ్ళు ఉన్నారు, చాలామంది ఇరవై వేలు ముప్పై వేలు క్యాంపస్ ఇంటర్వ్యూలు ఇంటర్వ్యూలు కడుతున్నారు. అది ఉద్యోగం కాదండి అసలు. మామూలుగా ఒక డేటా ఎంట్రీ ఆపరేటర్ లాంటి ఉద్యోగం. దానికంటే మీకు టెస్టింగ్ టూల్స్ మీద కానీ, ఇప్పుడు ఏఐ టూల్స్ మీద కానీ కనుక వాళ్ళకి గైడ్ చేస్తే కనుక మంచి కెరీర్ వస్తుంది, మంచి వేతనంతో సెటిల్ అవుతారు. అంతేకాకుండా కేవలం ఇరవై ముప్పై వేలు జీతాలకు జాయిన్ అయిపోయి వాళ్ళు వెంటనే ఒక లక్ష రూపాయలు పెట్టి ఐఫోన్ కొనటం, అలాగే ఈఎంఐలో ఒక కారు కొనటం అంటే ఆడి జీవితం అయిపోయినట్టే. ఎలాగంటే చెప్తాను మీకు. సపోజు ఇరవై ఐదేళ్ళకి మంచి ఉద్యోగం క్యాంపస్ ఇంటర్వ్యూలో కొట్టాడు అనుకోండి, వాడి కెరీర్ వాడి జీతం ఒక ఆరు లక్షల నుంచి పది లక్షల రూపాయలు ప్యాకేజ్ ఉందనుకోండి ప్రయాణము. వాడి వెంటనే ఒక కారు, ఒక ఇల్లు, ఒక ఫోను, అవి కాకుండా ఈ హోమ్ అప్లయన్సెస్ ఇవన్నీ కూడా ఈఎంఐకి ఉంటాడండి. ఒక ఇల్లు తీసుకున్నాడు అనుకోండి, దాదాపుగా పదిహేను ఏళ్ళు టెన్ ఇయర్ ఉంటుంది. అలాగే కారు తీసుకున్నాడు అనుకోండి, ప పదేళ్ళు టెన్ ఆరేళ్ళ నుంచి పదేళ్ళు టెన్ ఇయర్ ఉంటుంది వాళ్ళ పెట్టినటువంటి డౌన్ పేమెంట్ని బట్టి. అంటే వాడు పెళ్లి చేసుకుంటాడు, పెళ్లి చేసుకుంటే కేవలం ఈ ఈఎంఐలు కట్టడం కోసం ఈ ఉద్యోగం చేయాలి. ఈ ఉద్యోగం మానలేడు, కొత్తగా అప్గ్రేడ్ అవ్వలేడు, వాడి జీవితం నలభై ఏళ్ళకి క్లోజ్ అయిపోతుంది. చూడండి, అంటే మనం కేవలం తాత్కాలికమైనటువంటి ఆనందాల కోసం, తాత్కాలికమైనటువంటి విషయాల కోసం వెళ్ళిపోయి మన జీవితాలని పాడు చేసుకోవడం లేదా ఒక క్రంచ్లో ఇరుక్కుపోవడం అనేది కరెక్ట్ కాదు. ఈ అవసరాలు మంచి మంచిగా అవసరాలు తీర్చుకోవచ్చు, ఇంకా చాలా టైం ఉంది. అది చెప్పాలి మీ పిల్లలకి, మీ ఎవరైతే యువతి యువకులు ఉన్నారో వాళ్ళకి యాజ్ ఏ పేరెంట్స్గా మీరున్నటువంటి ఆ విషయాలు చెప్పండి. అలాగే కిడ్స్ అయితే కనుక వాళ్ళకి మంచి మంచి సుమతి శతకాలు లాంటి, వేమన శతకాలు లాంటి, అలాగే భగవద్గీత లాంటి, ఖురాన్, బైబిల్ లాంటి మంచి మంచి విషయాలు ఎవరికి ఏది ఇష్టమైతే వాళ్ళు ఆ విషయాల్ని వాళ్ళకి చెప్పే ప్రయత్నం చేయండి. ఎలా జీవించాలో చెప్పండి, సమాజంలో ఎలా ఉండాలో చెప్పండి. అంతే తప్ప ఒక ఫారం కోళ్ళలాగా కార్పొరేట్ స్కూల్లో చదివించేసి కేవలం చదువు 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 తప్ప చేయకండి. అలాగే గ్యాడ్జెట్స్ని కూడా ఎంత అవసరమో అంతే ఉపయోగించే ఇలాగా ప్రయత్నం చేయండి. ఏది అవసరమో, ఏ రకమైనటువంటి అవసరాలు ఉన్నాయో అవి మాత్రమే వాళ్ళకి అలవాటు చేయండి. మీరు రోజు ఒక అరగంటో గంటో కేవలం వాళ్ళకి ఇష్టమైనటువంటి నేర్పించడానికి ప్రయత్నించండి. ఫిజికల్ ఫిట్నెస్ ఉండటానికి ప్రయత్నించండి. ముఖ్యంగా లేడీస్, నేను ఏమంటున్నానంటే ఇంటికి డాక్టర్ ఎవరంటే వైఫ్, హౌస్ వైఫ్ అండి. ఆమె వండేటువంటి మంచి ఆహారమే కుటుంబం అంతా కూడా రిఫ్లెక్ట్ అవుతుంది. అలాగే మీకు వైద్యశాల ఏంటంటే కిచెన్. సమతుల్యమైనటువంటి ఆహారం తీసుకోండి. అంటే బిర్యానీలు తినటమో లేకపోతే పిజ్జా బర్గర్లు తినటమే మంచి ఆహారం కాదు. సమతుల్యమైన ఆహారం తినాలి. రోజు తినేటువంటి డైట్లో మీకు కార్బోహైడ్రేట్స్ ఉండాలి, ప్రోటీన్ ఉండాలి, గుడ్ ఫ్యాట్ ఉండాలి. ఉంటేనే మన బాడీకి అవసరమైనటువంటి అన్ని పోషకాలు బాడీకి వెళ్ళి బాడీ మంచిగా అనారోగ్య బారిన పడుకోకుండా ఉంటుంది, హార్మోన్ ఇన్బ్యాలెన్స్ లేకుండా ఉంటుంది. ఇవన్నీ కూడా చిన్న చిన్న వయసులోనే డయాబెటిక్, బీపీ, థైరాయిడ్, ఒబెసిటీ ఇలాంటి రోగాలు వచ్చేస్తున్నాయి. అంటే ఎక్కడుంది? మన తిండిలో లోపం ఉంది. చాలామంది ఏమంటారంటే నేను ఎక్సర్సైజ్ చేస్తున్నాను సార్, రెండు కిలోమీటర్లు వాక్ చేస్తున్నాను సార్, అయినా తగ్గట్లేదండి. ఇన్పుట్ కరెక్ట్గా లేకోకుండా మీరు అవన్నీ చేసి ఉపయోగం లేదు. అంటే మనం డీజిల్ కారులో పెట్రోల్ వేసామనుకోండి, వెళ్తుందా? పెట్రోల్ కారులో డీజిల్ వేస్తే వెళ్తుందా? వెళ్ళదు. ఏది అవసరమో అదే వేయాలి. అంటే మన ఆహారం ఎంత, నేను చాలా తక్కువే తింటున్నానండి కానీ నేను ఇంత లావు అయిపోయానండి అంటారు. నేను ఎక్కువగానే తింటున్నానండి అయినా కానీ లావు అవ్వట్లేదండి. ఇవన్నీ కాదండి. మీరు ఒక ఫార్ములా ఉంది, కార్బోహైడ్రేట్స్ ఉండాలి, గుడ్ ఫ్యాట్ ఉండాలి, ప్రోటీన్ ఉండాలి. ఇవన్నీ మీ ఆహారంలో ఉన్నాయో లేదో తెలుసుకోండి. చాలామందికి నేను చెప్పినటువంటి మూడు పదాలు అది ఏంటో తెలియదు, అవి ఎక్కడ లభ్యం అవుతాయి ఎలా తెలుస్తాయి. కాబట్టి మంచి ఆహారం తినండి, మంచి మీ పరిసరాలు పరిశుభ్రంగా ఉండండి, రోజు మెడిటేషన్ చేయండి, రోజు ఏదో ఒక ఎక్సర్సైజ్, షటిల్లో, గేమ్, జిమ్మో, యోగా, ఏదో మీకు నచ్చినటువంటి చేయండి. పిల్లల్ని అటువైపు దుర్వ్యసనాల వైపు వెళ్ళిపోకుండా కాపాడవలసిన బాధ్యత యాజ్ ఏ పేరెంట్స్గా మీ అందరిపైన ఉంది. ఇలాంటి ముఖ్యంగా అంటే మన సంస్కృతి సాంప్రదాయాలని, కట్టుబాట్లు, డ్రెస్సింగ్, డ్రెస్సింగ్లో కూడా ఆహారంలో కూడా చాలా మార్పులు ఉన్నాయి. అంటే పిల్లలు గుడికి వెళ్ళినప్పుడు షార్ట్స్ వేసుకునో, లేకపోతే లెగ్గిన్స్ వేసుకునో, లేకపోతే మన సాంప్రదాయమైనటువంటి కానటువంటి పాశ్చాత్య నాగరికత వస్త్రధారణతో వెళ్ళటం మంచిది కాదు. మన సాంప్రదాయాన్ని మనం కరెక్ట్గా ఉండేటట్టు చేయండి. అలా అని చెప్పి వాళ్ళ యొక్క దీన్ని మనం గౌరవించాలి. ఎందుకంటే కుర్రకారులు ఈ రకరకాలుగా ఉంటారు కాబట్టి మన ఆహారం బట్టే మన యొక్క లైఫ్ రిఫ్లెక్షన్ ఉంటుంది. కాబట్టి ఎలా ఉండకూడదో పేరెంట్స్గా మీ పిల్లలకి చెప్పండి, మగపిల్లడైనా ఆడపిల్ల అయినా సరే చెప్పండి. అలాగే మహిళలు ముఖ్యంగా మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఫైనాన్షియల్గా గ్రో అవడానికి, కుటుంబ బాధ్యతల్ని బాధ్యతాయుతంగా నెరవేర్చడానికి మీకు నా ఈ వీడియో మీకు ఉపకరించిందని అనుకుంటున్నాను. ముఖ్యంగా డిసెంబర్ థర్టీ ఫస్ట్లో జరిగినటువంటి ఈ మద్యం కానీ, సిగరెట్ కానీ, డ్రగ్స్ కూడా చాలా ఇంపాక్ట్ అవుతున్నాయి. చాలా ఇంజనీరింగ్ కాలేజీల్లో ఈ డ్రగ్స్ ఉంటున్నాయి. అవి జాగ్రత్తగా చూడండి. మీ పిల్లల్ని జాయిన్ చేసేటప్పుడే అన్నీ కూడా జాగ్రత్తలు తీసుకుని ఎలా ఉండకూడదో చెప్తే కనుక మీ పిల్లలు బాగుంటారు, తద్వారా మీ కుటుంబం బాగుంటుంది, సమాజం బాగుంటుంది, తద్వారా దేశం కూడా బాగుంటుంది. ఇదండి ఇవాళ వీడియో. మరో అందమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. అలాగే నేను ఈ వీడియో ద్వారా ఏం చెప్పదలుచుకున్నా అంటే, ప్రతి వారానికి ఒక వీడియో సంబంధించినటువంటి మీకు ఉపయోగపడే వీడియో నేను ఒకరోజు చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే అన్ని ట్రావెల్ వీడియోస్ అన్నీ కూడా మొనాటినీ వస్తుంది కాబట్టి నేను అలాంటి వీడియో చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఒకవేళ మీకు కావాల్సితే వద్దు అన్నా కావాలన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్ రూపంలో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేస్తే దాన్ని బట్టి నేను నెక్స్ట్ వీడియోస్, నెక్స్ట్ సబ్జెక్టులు ప్రిపేర్ చేస్తాను. ఉంటానండి. బాయ్.